Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ లేదు మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. అన్న వాళ్ళు వచ్చేసి గుంటూరు.
గుంటూరు పక్కన కాకుమాను.
గుంటూరు పక్కన కాకుమాను అన్న వాళ్ళది. నేను ఒక 3 days, 2 days, 3 days back ఈ వెహికల్ ఫోటోస్ అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేసినాను. నేను ఫుల్ వీడియో కూడా చేయలేదు ఈ వెహికల్ది. ఓన్లీ ఫోటోస్ అయితే అప్లోడ్ చేసినాను. ఫోటో చూసి అన్న వాళ్ళు అయితే ఈ వెహికల్ తీసుకున్నారు. ఫస్ట్ నాకు ఒక 20,000 అయితే అడ్వాన్స్ పంపిస్తున్నారు. 20,000 అయితే అడ్వాన్స్ పంపించి అన్న వాళ్ళైతే ఢిల్లీకి వచ్చినారు. ఢిల్లీకి వచ్చి ఇక్కడ వెహికల్ చూసుకొని మిగిలిన పేమెంట్ చేసేసి ఇప్పుడైతే వెహికల్ తీసుకొని బయలుదేరుతున్నారు అన్న వాళ్ళు. 2014 model Ford EcoSport comfort line అండి వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 35,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. 100% original vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్. Total genuine vehicle. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి ఎంత ఇప్పిస్తున్నాను అనేది అన్న వాళ్ళే చెప్తారు. ఆగే ఆగే. చెప్పండి, గట్టిగా చెప్పండి.
3,10,000కి తీసుకున్నాం సార్. అది మేము కాకుమాను, పెదనందిపాడు మండలం కాకుమాను నుంచి వచ్చాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చినారన్న? కాకుమాను నుంచి అన్న వాళ్ళు అయితే వచ్చినారు. 3,10,000కైతే ఈ వెహికల్ అన్న వాళ్ళకైతే ఇప్పేయడం అయితే జరిగిందండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. ఈ వెహికల్ అనే కాదు, ఏ వెహికల్ అయినా నేను ఇప్పిస్తాను. మీకు ఏ వెహికల్ కోసం అయితే నాకైతే ఫోన్ చేయొచ్చు. మీకు మొత్తం వెహికల్ చూపిస్తాను, చూడండి. 2014 మోడల్ అండి, Ford EcoSport comfort line అండి వెహికల్. అన్న వాళ్ళు కొద్దిగా ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేపించుకున్నారు వెహికల్. చాలా బాగుంది వెహికల్ అయితే. దీనికి అలాయ్ వీల్స్ అయితే రావు, కానీ కస్టమర్ ఎక్కువ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయడం అయితే జరిగిందండి. టైర్స్ వచ్చేసి మీకు 70 to 80% tyre condition అయితే ఉందండి వెహికల్ది. ఒకసారి చూడొచ్చు మీరు. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. కస్టమర్లు కంపెనీ సీట్స్ ఉంటే వాళ్ళు సీట్స్ అయితే వేయడం అయితే జరిగింది. కంపెనీ సీట్స్ ఉండే ఆ సీట్స్ అయితే వాళ్ళు వేరే అయితే వేయడం జరిగింది. ఒకసారి రీడింగ్ కూడా చూడొచ్చు మీరు. రీడింగ్ అయితే చూడొచ్చు మీరు. 35,000 అయితే రీడింగ్ జరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. అన్న వాళ్ళు ఎక్స్ట్రా దీనికి టచ్ స్క్రీన్ అయితే వేయడం అయితే జరిగింది. టచ్ స్క్రీన్ అయితే ఎక్కువ వేయడం అయితే జరిగింది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంటుంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అన్న వాళ్ళు కానీ టచ్ స్క్రీన్ అయితే వేయడం అయితే జరిగింది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. అలాయ్ వీల్స్ అయితే రావండి వెహికల్కి. ఇది 2014 మోడల్ EcoSport comfort line అండి ఇది. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి 3,10,000కి అయితే ఢిల్లీలో అయితే ఇప్పించినానండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదండి వెహికల్ది. స్టెప్నీ టైర్ అనేది వెహికల్కి ఇంతవరకు అయితే వాడలేదు. 100% ఒరిజినల్ బండి. ఒకసారి చూడొచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ లుక్ కూడా, బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్.
సో చూడొచ్చు. 2014 మోడల్ Ford EcoSport comfort line vehicle. Vehicle 100% original బండి, 35,000 తిరిగింది. ఈ వెహికల్ ఇప్పుడు అమ్మే వెహికల్ అంటే ఇప్పుడు అన్న వాళ్ళైతే బయలుదేరుతున్నారు. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.